రోజు గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ సభకు ఆ, స్వతంత్ర పరిశీలకులుగా సింగరాయకొండ మండల ఎంఈఓ గారిని కూడా ఏర్పాటు అలాట్మెంట్ చేశారు. వారు కూడా హాజరు కాలేదు. తర్వాత మనకు ఉపాధి హామీ పథకంలో జరిగిన పనుల వివరాలు: community renovation of community ponds నాలుగు, రెనోవేషన్ ఆఫ్ ఫీడర్ కెనాల్స్ నాలుగు, రెనోవేషన్ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ ఒకటి, రెనోవే రూరల్ హౌసింగ్ నైన్టీ మ్యాండేస్ పనులు పదకొండు, రైజింగ్ ఆఫ్ హార్టికల్చర్ ప్లాంటేషన్స్ మూడు, కన్స్ట్రక్షన్ ఆఫ్ ఫారం పాండ్ పని ఒకటి, కన్స్ట్రక్షన్ ఆఫ్ క్యాటిల్ షెల్టర్స్ మూడు, కన్స్ట్రక్షన్ ఆఫ్ మేకల షెడ్ ఇది ఒకటి. వీటికి సంబంధించి మొత్తం ఇరవై ఎనిమిది పనులకు సంబంధించి ముప్పై రెండు లక్షలు ఖర్చు పెట్టారు. దీనికి సంబంధించి రికార్డులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ పనులన్నింటిని కూడా పరిశీలించాము. అవి ఒకటి ఆ, మూలగుంటపాడు చెరువు వెస్ట్ సైడ్, దీనికి సంబంధించి ఆ ప్రస్తుతం కొలత తీయడానికి వెళ్తే ప్రస్తుతం అయితే పది లో నీళ్లు ఉన్నాయి అనమాట. దీనికి సంబంధించి కొలత తీయడానికి వీలు పడలేదు. ఫోటోలు చూపించడం జరిగింది. ఆ ఫోటోలు లొకేషన్స్ వారీగా టాలీ అయినాయి. కూలీలు పనులు చేసిన వేతన దాన్ని కూడా అడిగాము, పనులు చేసినట్టు తెలియపరిచారు. తర్వాత మూలకుంట తొంభై పని దినాలకు మాస్టర్ పేమెంట్ ఇస్తారనమాట. ఎవరైతే ఆ బెనిఫిషరీ కట్టుకుంటారో వాటికి సంబంధించిన పనులు మనకి పదకొండు రావడం జరిగింది. వాటి వివరాలు: పి భవానీ స్లాబ్ వేసుకోవడం జరిగింది. పి నాంచారమ్మ రూఫ్ లెవెల్లో ఉంది. జి సునీత స్లాబ్ కంప్లీట్ చేశారు. వి సరిత ఇది కూడా వర్క్ కంప్లీట్ అయింది. తర్వాత ఆర్ పుష్ప హౌస్ నిర్మాణం కంప్లీట్ అయింది. సిహెచ్ శృతి కంప్లీట్ అయింది. తర్వాత పి రాగమ్మ రూఫ్ లెవెల్లో ఉంది. బి నవీన్ బేస్ లెవెల్ నుంచి మళ్ళీ రూఫ్ లెవెల్ కి పిల్లర్స్ వేసుకోవడం జరిగింది. తర్వాత కె సునీత లింటల్ లెవెల్లో ఉంది. ఏ ఎస్ కుమారి కంప్లీట్ అయింది. టి విజయలక్ష్మి బేస్ లెవెల్లో ఉంది. మరి కాలమ్స్ కూడా రూఫ్ లెవెల్ కి రైజ్ చేస్తారు. ఈ పదకొండు మంది లబ్ధిదారులకు సంబంధించి ఆ, వీటి యొక్క ఆ, ఇంట్లో ఇళ్లను పరిశీలించడం జరిగింది. ఆ, వాటి ప్రకారం పేమెంట్ చేయడం జరిగింది. అన్యాయం తెలిపారు. వీళ్ళిద్దరిని వివరణ కోరామన్నమాట. ఇద్దరిని కూడా నుంచోబెట్టి మాట్లాడి వివరణ కోరాం. ఒకరి పేరు మీద ఒకళ్ళు ఇంకొకరు పనిచేసినట్టు వాస్తవమే అని, వేతనాలు కూడా జాలమ్మకి చెందాయని వీరిరువురు కూడా వ్రాతపూర్వకంగా లెటర్ రూపంలో తెలియపరచడం జరిగింది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ విషయం, ఒకరి పేరు మీద ఒకరు వెళ్ళారనుకోండి, రికార్డు ప్రకారం ఆమె పేరు ఉండేది, నువ్వు పని చేస్తా ఉంటావు, నీకు ఏదైనా జరగని సంఘటన జరిగినా ఏదైనా ఇబ్బందులు జరిగినా కానీ నీకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అందాల్సిన ఆ ప్రమాద బీమా అనేది మీకు కోల్పోతారు అనమాట. ప్లస్ ఎవరైతే అట్లా చేస్తారో ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మీద మళ్ళీ చర్యలు తీసుకుంటారు, మీతో వరకే పోదనమాట. అవునా కదా? కాబట్టి ఆ తెలియపోయావు మరి ఎందుకు పోయావు మరి ఇక నుంచి అలా చేస్తే మాత్రం ఇబ్బందులు అనమాట. ఎందుకంటే ఉపాధి హామీ పథకం మీద అధికారుల పర్యవేక్షణ హండ్రెడ్ పర్సెంట్ ఉండిద్ది. ఇక నుంచి జాగ్రత్త పడండి, ఓకేనా? మనకి మే జూన్ జూలైలో పనులు చేస్తున్నారు ఈ సంవత్సరం. అవేంటంటే కొంత పెండింగ్ ఉంది, మన ఊరే కాదు రాష్ట్రం మొత్తం పెండింగ్ ఉంది. అవి కూడా ఆ జిల్లాల వారీగా అమౌంట్ పడతా ఉంది. అలానే క్యాటిల్ షెడ్లు కట్టుకున్న వాళ్ళు కూడా అమౌంట్ పడుతుంది. మనకేంటంటే రికార్డ్ పీరియడ్ మార్చి వరకే కాబట్టి, ఈ సంవత్సరం మార్చి వరకే కాబట్టి ఈ మార్చికి సంబంధించిన పేమెంట్స్ అయితే కూడా అందరికీ క్రెడిట్ అయినాయి మార్చి వరకే. ఈ ఆడిట్ పీరియడ్కి సంబంధించి అయితే ఎటువంటి ఎవరికి ఎటువంటి పేమెంట్ల పరంగా ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? అవి కూడా మీ పేమెంట్లకి మీ అకౌంట్కి జనరేట్ చేస్తున్నారు, అవి కూడా మీ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. అందరూ ఎవరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా?
కార్యక్రమానికి ఎన్ఆర్జీ సామాజిక తనిఖీ గ్రామ సభకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ శివరామరెడ్డి గారికి, సర్పంచ్ శివరామరెడ్డి గారికి, అలాగే మన ఏపీఓ గారికి, సుధాకర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వార్డు మెంబర్స్ కి, గ్రామ ప్రజలకి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ గ్రామ సభలో ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాలకి వీళ్ళు చేసేటువంటి వర్క్స్ కి సంబంధించి తనిఖీ అనేటువంటిది చేస్తున్నారు. అంటే ఎవరికెవరికైనా అమౌంట్ పడలేదా లేకపోతే ఏంది అనేటువంటిది. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి సిబ్బందికి కూడా నేను కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు గతంలో కొన్ని రోజుల క్రితం పాకల్లో ఒక వ్యక్తి ఉపాధి, ముఖ్యంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ గ్రా ఉపాధి కూలీలందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయం అనేటువంటిది తెలుసుకోవాలి. ఇది మీరు అడగాల్సింది నేను అడుగుతున్నా కాబట్టి మీరు మీరు అడుగుతున్నట్టు అనుకోండి. ఎందుకంటే ఆ ఉపాధికి సంబంధించినటువంటి వర్కులు మీరు చేసేటువంటి క్రమంలో పాకల్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి చనిపోయినప్పుడు అతని వయసుకి వయసు కనీసం అరవై డెబ్బై డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. మరి అతనికి మన ఈ ఉపాధి కూలీలు ఆ రోజు పేపర్లు కానీ కొన్ని సామాజిక మాధ్యమాల్లో ఇట్లా ఉపాధి కూలీకి వెళ్ళి అంటే కరువు పనికి వెళ్ళి ఒక వ్యక్తి చనిపోవటం జరిగింది అని చెప్పని ఇచ్చారు. మరి ఆ వ్యక్తికి సంబంధించిన ఏదైనా బీమా అనేటువంటిది వచ్చిందా అనేటువంటిది నేను ఈ సభాపూర్వకంగా అడుగుతున్నాను. ఇప్పుడు ఒకవేళ ప్రమాద బీమా రావాలనుకుంటే ఏ వయసు ఉన్నటువంటి వాళ్ళకి వస్తుంది? ప్రస్తుతానికి అట్లాంటివి ఏమన్నా మన పాకలో చనిపోయినటువంటి వ్యక్తికి వచ్చిందా అని చెప్పని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను మన సిబ్బందికి. సార్ బాయ్, మీకేమన్నా దాని గురించి తెలుసా?
పాకల రోజు ఎలా వెళ్ళేటప్పుడు చనిపోయాడు, పనిలో కాదు.
అంటే పనికి వెళ్తా చనిపోయాడు. సపోజ్ పనికి వెళ్తా చనిపోయాడు, పని పనిలో చనిపోతే అలాంటి వయసు ఉన్నటువంటి వాళ్ళకి ఏమన్నా బీమా వర్తిస్తుందా? అరవై డెబ్బై అరవై సంవత్సరాలు పైబడినటువంటి.
వచ్చేటప్పటికి four thirty four forty four thirty four rupees వాళ్ళకి బీమా
అంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులకి
వాళ్ళకి ట్వంటీ అంటే ఓన్లీ యాక్సిడెంట్
ట్వంటీ రూపీస్
యాక్సిడెంట్ అయితేనే దానికి బీమా వస్తుంది.
అంతకుముందు ఎక్కడ చేశారు?
న్యాచురల్ డెత్ ఇదంతా కూడా ఫోర్ థర్టీ ఫోర్ వాళ్ళకి న్యాచురల్ డెత్ అని యాక్సిడెంట్.
అంతకుముందు ఎక్కడ చేశారు?
అంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి ఇరవై రూపాయలు కట్టించుకొని కట్టించుకుంటారు. దానికి సంబంధించి యాక్సిడెంటల్ డెత్ జరిగితే వాళ్ళ పని ప్రదేశంలో చనిపోతే ఎంత వస్తుంది సార్?
యాక్సిడెంటల్ పనిచేయలేదు
అంటే ఎక్కడైనా యాక్సిడెంటల్ డెత్
ఎక్కడ ఎక్కడ ఎక్కడైనా యాక్సిడెంట్
ఎన్ని సంవత్సరాల లోపు సార్ మినిమం అది? ఎన్ని సంవత్సరాల లోపు? సిక్స్టీ పైన, సిక్స్టీ బిలోనా?
దానికి ఏజ్ లిమిట్ లేదు, సెవెంటీ దాకా.
సెవెంటీ దాకా తీసుకోవచ్చు. Okay sir, thank you. అదే చెప్తుంది ఏంటంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఒక ఇరవై రూపాయలు అనేటువంటిది ఏదో ప్రమాద బీమా అనేటువంటిది అంటే అది చెల్లిస్తే వాళ్ళకి యాక్సిడెంట్ ఎక్కడైనా డెత్ జరిగితే వాళ్ళకి దానికి సంబంధించి బీమా అనేటువంటిది వస్తుంది.
ఇంటి దగ్గర కాలువ లేకపోతే గ్రౌండ్
రెండోది ఇక్కడ చిన్న విషయము, మనం ఈ కరువు పనులు వెళ్తున్నప్పుడు కొంతమంది నాకు మా దృష్టికి తీసుకొచ్చారు, ఏదో వంద రూపాయలు ఇస్తే మీకు ఇది చెల్లిస్తాము అంటే మామూలుగా ఎక్కువ కొలత వేస్తామని లేకపోతే ఏదో చెప్తున్నారంట.
నీళ్ళు బయటకు వచ్చేస్తాయి, రోడ్డు మీదకి వచ్చేస్తాయి. ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ అది మీ వెంకటేశ్వర.
ఇలాంటిది ఏమైనా మీ దృష్టికి ఏమైనా?